విజయవాడ బెంజ్ సర్కిల్కి అతి దగ్గరలో అండి. మనకి A+ convention centre దగ్గర ఒక మంచి 4 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. మనకి బందర్ రోడ్డు బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉంటుంది ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి ఒక 4 BHK flat అయితే సేల్కి వచ్చింది. మనకి A+ convention పక్కనే వస్తుందన్నమాట ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. మనం టోటల్ SFT చూసుకుంటే 3100 SFT అండి. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 99 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారండి. 99 గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. బందర్ రోడ్కి జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో ఉంటుంది. పక్కనే మనకి A+ convention centre అయితే ఉంటుంది. నియర్ బై వచ్చేసి మనకి బెంజ్ సర్కిల్ అయితే ఉంటుంది. ఇట్లా చాలా చాలా మంచి లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. ఇంకా ఈ ప్రాపర్టీ మనకి లాస్ట్ డేట్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ 13 అండి. మనకి 14వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. చాలా చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 1,50,75,000 అండి. 1,50,75,000 ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.